సుంగ వంశం, సుంగ డైనాస్టీ. మౌర్య కింగులు అంటే మౌర్య రాజులు సుమారు యాభై సంవత్సరాల పాటు మగధని రాజధానిగా చేసుకుని భారతదేశాన్ని ఏలారు. వారు ఎప్పటి వరకు వారి పరిపాలన చేశారు అని అంటే క్రీస్తు పూర్వము నూట ఎనభై మూడో సంవత్సరం వరకు వారు పరిపాలన చేశారు. వీరి రాజ్యములోనే పుష్యమిత్ర శుంగుడు అనే బ్రాహ్మణ సేనాపతి ఉండేవాడు. ఈయన సేనాపతిగా ఉంటూ ఆ సమయంలో ఏం జరిగింది అని అంటే, ఆఖరి మౌర్యరాజు పరిపాలన చేసేటటువంటి సమయంలో ఆ మహారాజు యొక్క ఆ భవంతిలో జరిగినటువంటి తిరుగుబాటులో, ఈ రాజుని దించేయాలనేటువంటి తిరుగుబాటులో ఈ పుష్యమిత్ర శుంగ అనేటువంటి సేనాపతి ఈ ఆఖరి మౌర్యరాజుకి ఎంతో సహాయం చేసి ఆ తిరుగుబాటునంతటిని అణిచివేశాడు. కనుక ఈ పుష్యమిత్ర శుంగుడికి ఈ ఆఖరి మౌర్యరాజు తన రాజ్యంలో కొంత భాగం ఇచ్చి దానికి అతనిని రాజుగా చేశాడు. కాలక్రమేణా జరిగింది ఏం జరిగింది అని అంటే, మౌర్య సామ్రాజ్యము అంతరించిపోయేటటువంటి సమయంలో ఈ పుష్యమిత్ర శుంగుడు మౌర్య సామ్రాజ్యం నుంచి విడిపోయి స్వతంత్ర రాజ్యముగా ప్రకటించుకుని అలా ఈ యొక్క శుంగ రాజ్యము, శుంగుల యొక్క రాజ్యము పరిపాలన మొదలైంది. ఈ శుంగుల యొక్క రాజ్య పరిపాలనకి, శుంగుల యొక్క రాజ్య స్థాపనకి మూలము ఎవరు అనంటే పుష్యమిత్ర శుంగుడు. ఇతడు బ్రాహ్మణుడు, చాలా దీక్ష కలిగినటువంటి బ్రాహ్మణుడు. కనుక ఇతని పరిపాలనలో ఏం జరిగింది అనంటే, బౌద్ధ మతము అధికముగా వ్యాపించి ఉన్నప్పటికీ బౌద్ధ భిక్షువుల యొక్క వారి యొక్క ఉనికి ప్రజలందరిలో ఎక్కువగా వ్యాపించి ఉన్నప్పటికీ ఈ రాజు పుష్యమిత్ర శుంగుడు వారిని బహుగా హింసించాడు అనేటువంటి ఒక ప్రగాఢమైనటువంటి ఉద్దేశము ప్రజలందరిలో ఉండేది. అది అతిశయోక్తి అయి ఉండొచ్చు, కానీ నిజం కూడా అయి ఉండొచ్చు. పూర్తిగా దాని యొక్క వివరములు ఈ చరిత్రలో ఎక్కడ మనకి కనిపించవు. అయితే పుష్యమిత్ర శుంగుని యొక్క అలాగే శుంగరాజుల యొక్క శుంగ వంశం యొక్క పరిపాలన గురించి మనకు అనేక పుస్తకాల ద్వారా మనకి వివరించబడుతుంది. అవి ఏమిటి అనంటే గార్గి సంహిత, మహాభాష్య, ఇవి రెండు కూడా పతాంజలి అనేటువంటి కవి రాశాడు. అలాగే దివ్య వవాహన, మాలవికాగ్నిమిత్ర అనేటువంటి పుస్తకాలు కాళిదాసు రాశారు. అలాగే హర్షచరిత అనేటువంటి పుస్తకము భానుడు రాశాడు. వీటన్నిటిలో కూడా శుంగరాజుల గురించి ప్రత్యేకముగా వారి యొక్క చరిత్ర గురించి వివరముగా ఈ పుస్తకాల్లో మనకి కనిపిస్తూ ఉంటుంది. ఇదే కాకుండా ఇంకా దేనివల్ల ఈ ఈ శుంగుల రాజ్యం యొక్క పరిపాలన మనకి తెలియజేయబడుతుంది అని అంటే శిలాశాసనముల ద్వారా. తర్వాత ఏర్పడినటువంటి శిలాశాసనాలు ఎక్కడ మనకి కనిపిస్తున్నాయి అని అంటే అయోధ్యలోను, విదిశలోను, ఈ విదిశనే ఇప్పుడు ప్రస్తుతం బెల్సా అని పిలుస్తారు, బర్హాత్లోను మనకు కనిపిస్తూ ఉంటాయి. ఇవే కాకుండా ఇంకా ఏం కనిపిస్తాయి అని అంటే అప్పుడు ఉండేటటువంటి నాణ్యాలు, ప్రత్యేకంగా వెదజల్లబడినటువంటి నాణ్యాలు, వాటిల్లో కూడా ఈ శుంగ వంశుల యొక్క చరిత్ర మనకి కనిపిస్తుంది. ఈ కాయిన్స్ ఎక్కడ దొరికాయి అని అంటే కౌశాంబి అనేటువంటి ప్రదేశంలోను, దీన్నే కోశాల అని పిలుస్తారు, అయోధ్య అనేటువంటి ప్రదేశంలోను, ఐ ఛత్ర అనేటువంటి పరి ప్రదేశంలోను, మధుర అనేటువంటి ప్రదేశంలో ఈ యొక్క నాణ్యాలు మనకి దొరికాయి. పుష్యమిత్ర సుందు శుంగుని యొక్క వివరముల్లోకి వెళ్తే యుగపురాణములో, గార్గి సంహితలోని యుగపురాణములో మనకేం తెలుస్తుంది అని అంటే, ఉత్తర భారతదేశం నుండి యవనులు అంటే గ్రీకులు భారతదేశంలోనికి ప్రవేశించి వారు ఎంతవరకు వారి రాజ్యాన్ని వ్యాపింప చేసుకోగలిగారు అంటే పాటలీపుత్రం వరకు వారి రాజ్యాన్ని వ్యాపింప చేసుకోగలిగారు. ఈ విజయాలన్నిటికీ మూలకారకుడు దిమిత్రిస్ అనేటువంటి గ్రీకు రాజు. అప్పటికీ కూడా పుష్యమిత్ర శుంగుడు మౌర్య సామ్రాజ్యంలో సేనాపతిగానే కొనసాగేవాడు. ఆ తర్వాత పుష్యమిత్ర శుంగుడు రాజయ్యి రాజ్యాన్ని స్థాపించి ఇంకనూ రాజ్యాన్ని వ్యాపింప చేసుకున్న తర్వాత ఈ పుష్యమిత్ర శుంగుని యొక్క కుమారుడు అగ్నిమిత్రుడు ఈ శుంగరాజ్యానికి రాజు అయ్యాడు. పుష్యమిత్రుడు జీవించి ఉన్నంతకాలము అతని రాజ్య పరిపాలన అయిపోయిన తర్వాత ఈ యొక్క అగ్నిమిత్రుడు రాజుగానే ఉన్నాడు. రాజుగా ఆ శుంగరాజ్యాన్ని ఏలాడు అనేటువంటి విషయం మనకు తెలుస్తుంది. ఈ అగ్నిమిత్రుడు మరి కాళిదాసు రాసినటువంటి మాలికాగ్నిమిత్ర అనేటువంటి గ్రంథం యొక్క మరి హీరో అంటే ప్రధాన కథానాయకుడిగా కూడా మనకి తెలియచేయబడుతున్నాడు. అగ్నిమిత్రుని తర్వాత శుంగవంశానికి సుజయస్త అనేటువంటి రాజు, శుంగరాజు రాజ్యాధికారానికి వచ్చాడు. ఇతడు ప్రచురించినటువంటి నాణ్యములను బట్టి ఇతనే ఇతన్నే జాతమిత్ర అని కూడా అంటారు. ఈ జాతమిత్రుని తరువాత ఈ అగ్నిమిత్రుని యొక్క కొడుకు వాసుమిత్రుడు శుంగరాజ్యానికి రాజు అవుతాడు. కానీ ఈ వాసుమిత్రుణ్ణి మూలదేవ అనేటువంటి కోసల రాజు హత్య చేస్తాడు. వాసుమిత్రుని తరువాత వజ్ర వజ్రమిత్రుడు అనేటువంటి శుంగరాజు మరి శుంగరాజ్యానికి రాజు అవుతాడు. అతని తర్వాత భగవత అనేటువంటి శుంగరాజు రాజ్యానికి వస్తాడు. ఇతనినే భగభద్రుడు అని కూడా అంటారు.
ఇతని గురించి మనకి ప్రత్యేకంగా బేషానగర్ స్తంభ శిలాశాసనంలో మనకి ఈయన గురించి ప్రత్యేకంగా వ్రాయబడి ఉన్నారు. ఇతని కాలంలోనే హీలియోదారాస్ అనేటువంటి రాయబారి, గ్రీకు రాయబారి భారతదేశానికి పంపబడ్డాడు. ఎవరు పంపించారు అని అంటే గ్రీకు రాజు అయినటువంటి యాంటీఆసిదాస్ అనేటువంటి రాజు ఇతనిని భారతదేశానికి రాయబారిగా పంపించాడు. అయితే శుంగులు ప్రత్యేకంగా వారి యొక్క సామంతరాజులతోనూ, సామంతరాజులు కాకుండా ఈ శుంగరాజ్యానికి ప్రత్యేకంగా వారు మద్దతు తెలిపేటటువంటి రాజులు కూడా వారంతా కూడా ఇండిపెండెంట్గా, అంటే సొంత రాజ్యాలు చేసుకునేటటువంటి రాజులు, అలాగే గ్రీకు రాజులతోటి కూడా వీరు చాలా ప్రత్యేకమైనటువంటి స్నేహ సంబంధాలు కొనసాగించారు. వీరు వృద్ధి చేసినటువంటి కల్చరు ఆ కాలంలో గొప్పగా ఉండేది. ఆ కాలంలో ఉండేటటువంటి కల్చర్లో భాగవత మతం అనేటువంటి ప్రచారంలోని ఉండేది. ఆ కల్చర్లోనికి ఈ హీలియోదరాస్ అనేటువంటి రాయబారి ఆ భాగవత మతాన్ని స్వీకరించి అప్పుడుండేటటువంటి భారతదేశం యొక్క కల్చర్లోనికి అతను ప్రవేశించాడు అనేటువంటి చరిత్ర చెప్తుంది. అటు తర్వాత ఈ యొక్క రాజ్యంలో బ్రాహ్మణుల యొక్క ప్రత్యేకత, బ్రాహ్మణుల యొక్క ఉనికి బాగా పెరిగింది. అలాగే వీరు స్థాపించినటువంటి భాగవత రాజ్యం కూడా అభివృద్ధి చెందింది, పూర్తిగా వ్యాపించింది. అయితే ఈ యొక్క ఈ బ్రాహ్మణ రాజ్యంలో మను అనేటువంటి రచయిత మను చరిత్ర రాశాడనేటువంటి విషయం కూడా మనకి ఈ చరిత్రలో స్పష్టమవుతుంది. మను చరిత్ర అంటే అందరికీ తెలిసిందే. స్త్రీని గౌరవించలేదు, కులమతాలు ఏర్పడ్డాయి, బ్రాహ్మణ యొక్క డామినెన్స్ ఎక్కువగా పెరిగింది. ఈ రకమైనటువంటి విషయాలన్నీ వారే గురువుగా, వారే పూజారులుగా ఉండేటటువంటి విషయాలన్నీ మన చరిత్ర మనకు తెలుస్తుంది. మన చరిత్రనే చాలా కాలము భారతదేశం యొక్క రాజులందరూ అనుసరించారనేటువంటి విధానం కూడా మనకి తెలుస్తూ ఉంది. అయితే ఇదే కాలంలో పుష్యమిత్రునికి సమకాలీనుగా పతాంజలి కవి ఉండేవారు. ఈ పతాంజలి అనేటువంటి ఈయన ఎక్కడ జన్మించారు అని అంటే గోనార్థ అనేటువంటి సెంట్రల్ ఇండియాలో ఆయన పుట్టారనేటువంటి విషయం కూడా ఈ యొక్క పుస్తకాల ద్వారా, చరిత్ర ద్వారా మనకు తెలుస్తుంది. కనుక శుంగవంశము ప్రత్యేకంగా బ్రాహ్మణ వంశము. బ్రాహ్మణ రాజులే శుంగవంశాన్ని పాలించారు. అయితే దీనిని స్థాపించినటువంటి వాడు పుష్యమిత్ర శుంగుడు. ఇతను ఒకప్పుడు మౌర్య సామ్రాజ్యంలో సేనాపతిగా ఉండేవాడు. అటు తర్వాత ఈయన వారికి ఎన్నో సహాయాలు చేసినందువల్ల ఆఖరి రాజు అయినటువంటి మౌర్యరాజు ఇతనికి ఒక ప్రదేశాన్ని, ఒక రాజ్య భాగాన్ని ఇచ్చి అతను రాజును చేస్తారు. ఈ విధముగా శుంగవంశం యొక్క చరిత్ర మనకి చెబుతుంది.